ఇరవై నాలుగో వచనం, ఆయందు కనికరపడి తన వేలి కొనను నీళ్ళలో ముంచి నాలుక ఆ నరకంలో పడగానే ఆయన శరీరంలో కళ్ళున్నాయి, ముక్కున్నాయి, కాళ్ళున్నాయి, శరీరం ఉంది, అన్నీ ఉన్నాయి.
తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి తన నాలుక చల్లార్చుటకు
కానీ ఒక్క నాలుక గురించి ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ఒకవేళ ధనవంతుడు నరకానికి పోవడానికి నాలుకే కారణమై ఉండవచ్చును. ఏమండి, నీ నోటి మాటను బట్టి నువ్వు నీతిమంతుడువా అవినీతిమంతుడువా నీ నోటి మాటను బట్టి తీర్పు తీర్చబడుతుందని వాక్యము సెలవిస్తుంది. ఒకవేళ నీ నాలుక దుష్టత్వపు నాలుకై ఉండవచ్చునేమో. నువ్వు మాట్లాడే ఒక్క నోటి మాటను బట్టి బంధాలు దూరం చేసుకుంటున్నావు, రక్త సంబంధాలు దూరం చేసుకుంటున్నావు, అయిన వాటిని దూరం చేసుకుంటున్నావు. కారణం నీ నోటి మాట సరిగా లేదు. ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడింది, ఒక నోటి నుంచి అగ్ని గంధకములు బయలుదేరుతున్నాయట. ఆ గుర్రములకు గుర్రముల మీద కూర్చున్న వారికి నిప్పు వలె వాటి నోళ్ళ నుంచి అగ్ని గంధకములు బయలుదేరుచున్నాయట.
వారికి నిప్పు వలె నోళ్ళలో నుండి అగ్ని ధూమ గంధకములు బయలుదేరుచుండెను.
వారి నాలుకలోనే బలం ఉంది. ఏ బలం అంటే అనేకులు హింసించడానికి, బాధించడానికి, ఏడ్పించడానికి, శ్రమలకు గురి చేయడానికి ఆ వాటి నాలుకలో బలము దాగి ఉంది, శక్తి దాగి ఉందట. ఈ రోజున నీ నాలుక ఎలా ఉంది? చదవండి పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదే వచనం, జీవమును ప్రేమించి అదిగోండి మంచి దినములు చూడగోరువాడు అదిగో చెడ్డదానిని పలకకుండా తన నాలుకను ఆ
మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను.
ఎంత గొప్ప అద్భుతమైన మాట ఇది. కోటి రూపాయలు పెట్టినా దొరకదు ఈ మాట. మనం ఎవడో చెప్తే నేర్చుకోవాల్సిన అవసరం లే, వాక్యాన్ని చదివితే అదే మన జీవితాన్ని మార్చేస్తుంది. ఆమేన్.
ఆమేన్.
లోకంలో మంచి దినాలు ఉన్నాయి, పుట్టినరోజులు, ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, ఇవన్నీ మంచి రోజులే. కానీ వీటన్నిటికంటే శ్రేష్టమైనది ఒకటి ఉంది. ఏ ఇంట్లో పరిపాలన ఇదే భూమి మీద నా యేసయ్యతో మనం అందరము కూడా ఏ ఏండ్ల పరిపాలన మనం చేయబోతున్నాం. ఆమేన్.
ఆమేన్.
పాత నిబంధన పరిశుద్ధుల మీద మనం అధికారంగా ఉండబోతున్నాము. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిని ఆహ్లాదంగా మార్చవచ్చు. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం రెండు పాయలుగా వేరు చేయవచ్చు. వారు ఎన్ని గొప్ప కార్యాలు చేసినా మనం చెప్పినట్టు వారు లోబడాలి. కారణం ఏంటంటే వారి గొర్రెపిల్ల రక్తమే ఉంది, మనకి యేసయ్య రక్తం ఉంది. ఆమేన్. ఈ నాలుక అగ్ని అని నిప్పు అని రాయబడింది. చిన్న నిప్పు అడివంతటిని తగలబెట్టేస్తుంది. మంచి దినాలు మనం చూడగోరాలంటే నువ్వు నిజంగా జీవముని ప్రేమిస్తే, జీవం అంటే యేసయ్య, యేసయ్యని ప్రేమిస్తే మన నోటి మాటని కాపాడుకుంటాం. మంచి దినాలంటే రేపు ఏ ఏళ్ళలో పరిపాలన, ఇంకా దానికంటే శ్రేష్టమైంది రేపు నిత్యము తండ్రి అయిన దేవునితో యుగయుగాలు ఆయనతో ఉండబోతున్నాం. ఆమేన్.
ఆమేన్.
ఎన్ని మంచి దినాలు ఈ లోకంలో, ఎన్ని చెడ్డ దినాలని కానివ్వండి, మనం పట్టించుకోవద్దు. ఆ మంచి దినాల్లో మనం పాల్పొందాలి. ఆమేన్.
ఆమేన్.
ఇంకొక మాట చదువు, ఇరవై ఐదో వచనం. అందుకు అబ్రహాము, ఆ నీవు నీ జీవిత కాలమంతయు
అందుకు అబ్రాహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకు ఇష్టమైనట్లు నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించి
ఆ, ధనవంతుడు ఎలా జీవించాడు బ్రతుకున్నప్పుడు? తనకిష్టమైనట్లుగా తనకి దేవుడు డబ్బిచ్చాడు. పేరు రాయబడలేదు కానీ ధనవంతుడు. ధనవంతుడు అంటే ధనం ఎక్కువగా ఉంది. కానీ ఏ రోజు దేవుని సన్నిధిలో దశంభాగ దశంభాగాలు ఇవ్వడం కానీ, కానుకలు ఇవ్వడం కానీ ఏ పని కూడా చేయలేదు ధనవంతుడు. కారణం ఏంటంటే మామూలుగా యూదులు దశంభాగాలు ఇస్తారు, కానుకలు ఇస్తారు. కానీ ఇతను యూదుడై ఉండి, హెబ్రీయుడై ఉండి, ధర్మశాస్త్రమును ఎరిగిన వాడై ఉండి ఆయన దశంభాగం ఇవ్వాలి దేవునికి. ఇది కూడా ఒక కారణమే ఉండొచ్చు నరకానికి వెళ్ళడానికి. ఇది కూడా ఒక కారణమే. దేవుని దృష్టిలోకి రావాలంటే దశమ భాగం అది నీది కాదు, ఎవరిది కాదు, అది దేవుని సొమ్ము. దేవుని సొమ్ము దేవునికే ఇవ్వాలి. మన డబ్బు మనమే ఖర్చు పెట్టుకోవాలి. ఈ ధనవంతుడు దేవుడు డబ్బు ఇస్తే ఆ డబ్బుని దేవుని కొరకు, దేవుని సేవ కొరకు ఖర్చు పెట్టకుండా తాను ప్రతిదినం సుఖపడుతున్నాడంట ఆ డబ్బుతో. ఇతను నరకానికి వెళ్ళడానికి కారణం కూడా ఇది కూడా ఒక కారణమే. మనం ధనవంతులు కావాలి, దేవుని వలన ధనవంతులు కావాలి, దేవుని సహాయం వలన మనము ధనవంతులు కావాలి. ఎందుకు తెలుసా? నువ్వు దేవుని కొరకు ఖర్చు పెట్టడానికి, అనేక ఆత్మలు రక్షింపబడటానికి, అనేకుల్ని దేవుని రాజ్యానికి సిద్ధపరచడానికి నీ వంతు చేయవలసిన ఖర్చు నువ్వు చేసినప్పుడే ఆ ఖర్చు కూడా పరలోకంలో నీకు ప్రతిఫలం ఉంటుంది. ఆమేన్.
ఆమేన్.
మలాకీ పుస్తకం మూడవ అధ్యాయం ఏడవ వచనం. మానవుడు దేవుని యొద్ద దొంగిలినా
అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. ఏ విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ పదవ భాగమును ప్రతిష్టార్పణములను ఈక దొంగిలితిరి.
ఉమ్. ఉమ్.
ఈ జనులందరూ నా యొద్ద దొంగిలుచునే ఉన్నారు.
ఉమ్.
మీరు శాపగ్రస్తులై ఉన్నారు.
ఆ.
నా మందిరములో ఆహారమున్నట్లు పదవ భాగమంతయు పదవ భాగమంతయు మీరు నా మందిరపు విధిలోనికి తీసుకొని రండి.
నా మందిరంలో ఆహారం ఉండునట్లు పదవ భాగమంతయు ఆ.
దీనిని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశ వాకిళ్ళను విప్పి పంట జలాలతో విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు.
ఆ. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు ఇప్పేది గుప్పులే, కానీ ఆయన ఇప్పేది ఏంది? ఆకాశ వాక్యం. మీరు దొంగిలించుచూ ఉన్నారు అని అంటున్నారు. అయ్యా, మేము ఏ విషయంలో దొంగతనం చేసాము? మీరు దేవుని యొద్దే దొంగతనం చేస్తున్నారని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొద్ద దొంగతనం ఎలా చేస్తాము? ఒక మనిషిని దగ్గర దొంగతనం చేస్తే చిన్న పనిష్మెంటే ఉంటుంది, చిన్న శిక్ష పడుతుంది. మరి దేవుని యొద్ద దొంగతనం చేస్తే, ప్రధానమంత్రి దగ్గర దొంగతనం చేస్తే అసలు నీ ఫోటో కూడా పేపర్లో పడిపోద్ది, శిక్ష మాత్రం పెద్దది. అలాగే మనం దేవుని యొద్ద దొంగతనం చేస్తే అది చిన్న శిక్ష కాదండి. మనం ఇంకొక మాట చదివినట్లయితే
రాజాలకున్నట్టు మాకును మీకును మధ్య మహా అగాధం ఉంచబడి ఉన్నదని చెప్పాను.
మహా అగాధం. అగాధం అంటే ఏది అనుకునేది కాక మన హృదయమే పెద్ద అగాధం. మన తోటి వారితో సమాధానం ఉండకపోతే, మన తోటి వారితో మనం మాట్లాడకుండా ఉండకపోతే, దేవుని బిడ్డలారా, నువ్వు కోపంతోనూ ద్వేషంతో ఉన్నట్లయితే నీ హృదయమే పెద్ద అగాధం. ఈ అగాధము మన హృదయంలో ఉన్నట్లయితే తొలగించుకొని దేవుని కృప పొందుదుము గాక.
ఆమేన్.